Welcome to Namsari. ఈరోజు నేను చూపించబోయేటువంటి రెసిపీ వెజ్ ఫ్రైడ్ రైస్. చూడండి, ఇలాగా నేను సింపుల్గా అంటే తక్కువ మసాలా వేసుకున్న, కారం మెయిన్గా Spicy తక్కువగా వేసుకొని చేసినటువంటి వెజ్ ఫ్రైడ్ రైస్ పిల్లలకైనా కూడా పెట్టచ్చు. ఇలాగ మనము ఇందులోకి నేను హాఫ్ ఆయిల్ వేసుకున్నా, అలాగే హాఫ్ నెయ్యి వేసుకున్నా. నెయ్యి వేసుకొని ఇందులోకి ఒక స్పూన్ జీలకర్ర వేసుకుంటాను. నేను చేసినటువంటి ఈ ఫ్రైడ్ రైస్ మాత్రం పిల్లలకైనా పెట్టచ్చు, ఎందుకంటే నేను ఇక్కడ కారం చాలా తక్కువగా వేసుకున్నాను. మీరు కావాలంటే ఎక్కువగా వేసుకోవచ్చు. అలాగే ఇలాగ పొడుగ్గా కట్ చేసుకున్నటువంటి ఆనియన్స్, అలాగే కొంచెం పెద్దగానే కట్ చేసుకున్నటువంటి పచ్చిమిర్చి మనకి మధ్య మధ్యలో ఇలాగ నంచుకొని తినడానికి బాగా ఉంటాయి. లేదు మాకు మనకి కారం వద్దనుకుంటే ఇలాగ మనం సపరేట్ చేసేసుకోవచ్చు. అందుకే నేను పెద్ద ముక్కలుగా వేసుకున్నా. అలాగే కరివేపాకు వేసుకున్నాను. ఇప్పుడు ఇందులోకి చిన్నగా కట్ చేసుకున్నటువంటి బీన్స్ వేసుకున్నా, అలాగే క్యారెట్, ఇంకా మన దగ్గర బఠానీ అలాంటివి ఉంటే కూడా వేసుకోవచ్చు. వీటిని మనం హై ఫ్లేమ్లో ఒక ఐదు నిమిషాలు మనం బాగా ఫ్రై చేసుకోవాలి. ఈ వెజ్ ఫ్రైడ్ రైస్ అంటేనే మనం హై ఫ్లేమ్లోనే ఫ్రై చేసుకోవాలి, అప్పుడే మనకి టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. అండ్ ఇలాగ బాగా ఫ్రై అవ్వాలి క్యారెట్ అలాగే బీన్స్ ఆయిల్లోనే మనకి ఫ్రై ఫ్రై చేసుకోవాలి. అలాగే ఒక చిన్నది క్యాప్సికమ్ ఇలాగా చిన్న ముక్కలుగా కట్ చేసుకొని వేసుకొని మరొక రెండు నిమిషాలు బాగా ఫ్రై చేసుకోవాలి. అంటే ఇప్పుడు రెండు నిమిషాలు బాగా ఫ్రై చేసిన తర్వాత ఇందులోకి మనం ముందుగా ఉడికించుకున్నటువంటి రైస్ను వేసుకోవడమే. నేను ఇక్కడైతే బాస్మతి రైస్ వాడుతున్నా, కావాలనుకుంటే నార్మల్ రైస్ అన్నా చేసుకోవచ్చు. చూడండి, రైస్ కానీ ఇలాగా పొడి పొడిగా ఉండాలి, అప్పుడే మనకు టేస్ట్ కూడా మనకు బాగుంటుంది. రైస్ కూడా నీకు చూడ్డానికే కాదు పొడి పొడిగా చాలా బాగా కనిపిస్తుంది. కానీ అలాగే ఇందులోకి మనం ఇప్పుడు చిన్నగా కట్ చేసుకున్నటువంటి కొత్తిమీర, అలాగే ఉల్లికాడలు, ఉల్లికాడలు కొద్దిగా ఎక్కువగానే వేసుకుంటాను, టేస్ట్ బాగా ఉంటుంది, అందుకోసమే ఉల్లికాడలు ఎక్కువగా వేసుకున్నా. అలాగే ఇందులోకి మీరు కావాలనుకుంటే కారం వేసుకోవచ్చు, నేనైతే కారం వేయట్లేదు, సాల్ట్ వేసుకున్నా టేస్ట్కి తగ్గట్టుగా. అలాగే మిరియాల పొడి కొద్దిగా ఒక హాఫ్ స్పూన్ మిరియాల పొడి వేసుకున్నా. తక్కువ Spicy చేసుకునేటువంటి వెజ్ రైస్ ఇది కాబట్టి ఇందులోకి నేను కారం అయితే వేయట్లేదు, ఒక హాఫ్ స్పూన్ మాత్రమే మిరియాల పొడి వేసుకున్నా. అలాగే కొద్దిగా సోయా సాస్ వేసుకుంటున్నా, మరీ కొద్దిగానే వేసుకున్నా, మనకు అవసరం లేదనుకుంటే స్కిప్ చేసేసుకోవచ్చు. నేనైతే కొద్దిగా వేసేసుకున్నాను. వేసేసుకొని ఇప్పుడు హై ఫ్లేమ్లో ఒక రెండు నిమిషాలు మొత్తం అంతా బాగా కలిపేసుకోవాలి. హై ఫ్లేమ్ పెట్టుకొని చూడండి మొత్తం అంతా కలిపేసుకోవాలి అంతే.
ఇలాగ చేసి పెట్టినామంటే పిల్లలకి తక్కువ కారంతో, కారం ఎక్కువగా లేకుండా తక్కువగా ఎలా చేసి పెట్టండి, పిల్లలు కూడా ఇష్టంగా తింటారు. మనకి బయట కొనేటువంటి పని లేకుండా పదే పది నిమిషాల్లో మనం ఇంట్లోనే ఇలాగా వెజ్ ఫ్రైడ్ రైస్ రెడీ చేసుకోవచ్చు. ఇందులోకి మనం కావాలనుకుంటే పెరుగు పచ్చడి ఇలాంటిది పెట్టినామంటే, లేదా ఏదైనా మసాలా కర్రీ అయినా కూడా బాగుంటుంది. కానీ పిల్లలకైతే ఇలాంటి ఉత్తదే పెట్టేసి చూడండి ఎంత బాగా ఉందో చూడ్డానికి, మంచి కలర్లో రెడీ అయిపోయింది. మరి నా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.